ఈ గుండ్లపాడు ప్రాంతం అంటే కృష్ణా పరివాహక ప్రాంతం, పల్నాడుకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ పల్నాడు ప్రాంతంలో ఎక్కువగా నాటక రంగంలో నాటకాలు చూడటం కానీ ఇప్పటికీ నాటకాలు బుర్రకథ లాంటివి ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి.
అవును సార్, దగ్గర. అవును సార్,
దానికి ఉన్న క్రేజ్ ఆ ప్రాంతంలో ఇప్పటికీ కొనసాగుతుంది.
ఉంది సార్.
అయితే మీకు ముఖ్యంగా మీరు నాటక రంగంతో పాటు బుర్రకథలో పాల్గొనేవారు. అలానే ముందు బుర్రకథలో దాంతోపాటు రాణించారు కదా.
ముందు బుర్రకథ సార్, నాకు బుర్రకథలనే రాణించాను నేను బాగా.
అయితే
ప్రతి ముఖ్యమంత్రి చేసిన ప్రభుత్వ పథకాలు మొత్తం మాతో చేపించారు.
ఓకే ఓకే ఓకే
నల్లగొండ తెలంగాణలో, ఆంధ్రాలో అన్ని గ్రామాల్లో, అన్ని జిల్లాల్లో మాతో బుర్రకథలు చెప్పారు.
అంటే ప్రభుత్వ సాంస్కృతిక కళా బృందంలో మీరు ఒక సభ్యులుగా పనిచేశారు.
మా సభ్యులే కాదు, మాకు బృందం బుర్రకథ ముగ్గురం మేము బృందం, ముగ్గురుతోటి మేము చెప్పేవాళ్ళం.
మీ బృందం. ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి పెన్షన్ వస్తుందండి?
వస్తుంది సార్,
ఏది కళాకారుడు రాష్ట్ర స్థాయిలో?
వస్తుంది వస్తుంది.
ఓకే ఓకే
3016 రూపాయలు కేసీఆర్ గారు చేశారు, అదైతే వస్తుంది. తర్వాత కేంద్రం నుంచి కూడా వస్తుంది సార్.
కేంద్రం నుంచి కూడా వస్తుంది. అయితే మీరు ఈ మామూలుగా నాటక రంగంతో పాటు ఈ బుర్రకథ ఇవన్నీ చేస్తున్నారు కదా. ఇప్పుడు గుళ్ళల్లో అంటే టెంపుల్స్ లో కూడా ఎక్కువ భక్తి రస గీతాలు కూడా మీకు బాగా చాలా ఇష్టంగా పాడతారని చెప్పి
అవును సార్, అవును సార్, అవును సార్.
తెలుస్తుంది. అయితే భక్తి పాటలు ఎక్కువగా ఏ ఏ ఒరవడిలో మీరు ఎక్కువ ఏది ఇష్టమైన పాటలు ఏంటి, ఎలా మీకు దాంట్లో స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఎలా చేస్తుంటారు?
అయితే ఈ విధంగా మరి నేను బుర్రకథ చెప్పుకుంటూ నాటక రంగంలో కూడా బాగా అడుగుపెట్టాను సార్. నాటక రంగాలు అంటే మిర్యాలగూడ సంస్కృత కళాకేంద్రం వాళ్ళు ఈ నాటక సమాజం ఒక ఏర్పాటు చేసి దాంట్లో మంచి మంచి పాడేవాళ్ళని యూత్ని పిలిచి వాళ్ళు పాత్రలు ఇచ్చి ఆడేవాళ్ళు. మేము సీతా కళ్యాణం అని సాయిల్ గారు, అప్పుడు మా మాస్టర్ గారు చనిపోయారు, మానుగంటి చంద్రశేఖర్ గారు, వారు మంచిగా హార్మోనిస్ట్ గారు, సీతా కళ్యాణం నాటకం పెట్టారు సార్.
ఓకే.
సీతా కళ్యాణంలో నాకు మారీచుడు పాత్ర ఇచ్చారు. మారీచుడు అది కూడా బాగా రాసిండు ఆయన, రచయిత కూడా మంచిగా పద్యాలు రాసిండు, అన్నీ రాసిండు.
ఓకే.
తిరుపతి మహతి ఆడిటోరియంలో మారీచుడు రాక్షసుడు వేషం వేసి పద్యం పాడితే హాలు మారు మోగిపోయింది సార్, చప్పట్లు.
ఆ పద్యాన్ని మా ప్రేక్షకుల కోసం వినిపిస్తారా?
ఓకే, అది రాక్షసుడు, అది వాళ్ళ యుద్ధం ఉంటుంది రాముడికి, మారీచుడికి, లక్ష్మణుడికి, సుబాహుడికి.
ఓకే.
ఆ యుద్ధంలో ఇద్దరు డైలాగులు ఉంటాయి. ఆయన విశ్వామిత్రుడు మీరంతా రాక్షసులు, రక్తం తాగుతారు, అది ఇది అంటాడు ఆయన. అంటే నేను మీ యొక్క జరిగే యాగం, మీరు ఇప్పుడు చేస్తున్న యాగం అది హింసాయాగం కాదా? కాదా కాదనుట కాదా? రంభాదివేశ్యల రతికేళి కలదేలు జార వృత్తికి నెరజానక మాంసభక్షణ మందు మద్యపానము చేయు జిత్తులలోన పై ఎత్తుకాగా, రాజుల నడుమ పోరాటంబులను పెట్టి తంతు చూసెడి పెద్ద సంత కాగా, దిక్కుమొక్కును లేని పెక్కు జీవుల మేని రక్తమే పారు సంద్రంబు కాగా, ముఖ్య వ్యసనంబునకు నెల్ల ముందు బాట పరమయోగుల మాట పాపాల మూట, యాగమను వాక్యము కద్దమాగమనుచు దిద్దరే బుద్ధిమాలిన పెద్దలారా. ఆ ఆ అనే పాడితే చప్పట్లు కొట్టేస్తారు అని అందరు కూడా బయటకు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు బీసీ కృష్ణ గారు వాళ్ళంతా వచ్చి కౌలించుకున్నారు. రాక్షసులతో పద్యాలు పాడి చప్పట్లు కొట్టారయ్యా అని ఆంధ్ర వాళ్ళంతా చాలా మెచ్చుకున్నారు. అప్పటి నుంచి అన్ని పరిషత్తుల్లో నాటకం ఆడారు సార్. అన్ని పరిషత్తులు. రావణ మన రామచంద్రయ్య గారు, తలకమల రామచంద్రయ్య గారు, ఆయన రావణ నాటకం రాసి నాకు సుగ్రీవుడి పాత్ర ఇచ్చిండు.
ఆ!
ఆ అన్ని పరిషత్తుల్లో మొత్తం పరిషత్తులు ఆడాం. మొన్ననే సార్ 23వ తారీఖు ఆ మిర్యాలగూడ మరి వారు సాలూరి శివసుబ్రహ్మణ్యం గారు బ్రహ్మరథం నాటకం రాసిండు.
హుహు. ఓకే. హుహు.
రాస్తే దాంట్లో మన పులికృష్ణమూర్తి సారు ఆయన ఆధ్వర్యంలో మొన్న 23వ తారీఖు నాడే, పోయిన 23వ తారీఖు మహతి ఆడిటోరియంలో ఆ నాటకం ఆడటం జరిగింది.
అదే. అదే. ఓకే.
ఆ పులికృష్ణమూర్తి గారికి ప్రైజ్ కూడా వచ్చింది.
అదే. అదే.
అట్లా నాటకాలు ఆడుకుంటూ మేము అన్ని పరిషత్తుల్లో, మేము ఆడని పరిషత్తు లేదు సార్, అన్ని పరిషత్తుల్లో ఆడాం.
మీరు భక్తి రస గీతాలు కూడా బాగా పాడతారని చెప్పి విన్నాను.
తప్పక సార్.
మీరు ఆ భక్తి గీతాలలో మీకు బాగా నచ్చిన గీతాలలో ఒకటి మా ప్రేక్షకులకు.
ఘంటసాల గారు పాడారు భక్తి గీతాలు, వారి పాటలే ఎక్కువ పాడతాను నేను.
హ్మ్. ఆ!
జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, త్రిభువన జన నయనాభిరామ, త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, తారక నామ తారక నామ దశరథ రామ, తారక నామ దశరథ రామ, ధనుజ విరామ పట్టాభిరామ, ధనుజ విరామ పట్టాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. ఆ ఆ రామ రఘుకుల జలనిధి సోమ, రామ రఘుకుల జలనిధి సోమ, భూమి సుతా కామ. ఆ రామ రఘుకుల జలనిధి సోమ, భూమి సుతా కామ, కామితదాయక కరుణాధామ, కామితదాయక కరుణాధామ, కోమల నీల సరోజ శ్యామ, కోమల నీల సరోజ శ్యామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ, త్రిభువన జన నయనాభిరామ, త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. ఆ ఆ ఆ.
ఓకే, సూపర్ సూపర్ అండి.